టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ సంక్రాంతికి 3 సినిమాలు మన ముందుకు వచ్చాయి. అందులో global star, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమాగా వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం సగటు తెలుగు అభిమాని బాగా ఎదురు చూశారు. డైరెక్టర్ శంకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని తెరకెక్కించారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకులు తెగ వెయిట్ చేశారు. RRR cinema తర్వాత సోలో హీరోగా mega power star Ram Charan నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు ఈ సినిమా మొదటి రోజు నుంచే మంచి పాజిటివ్ టాక్ని సొంతం చేసుకోగా, కానీ కొన్ని రోజుల తర్వాత ఈ సినిమా ఫ్లాప్ అయిందని చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి డైరెక్టర్ శంకర్ గారు సారీ చెప్పారట. గేమ్ చేంజర్ సినిమాపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఆయన. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి నా పెద్ద సారీ. ఇక గేమ్ చేంజర్ సినిమా అనుకుంటున్న స్థాయిలో వచ్చింది, కానీ చాలామందికి ఈ సినిమా నచ్చలేదని తెలిసింది. కానీ అద్భుతమైన నటనతో రామ్ చరణ్ మెప్పించారు ఈ సినిమా కోసం. ఈ సినిమా కోసం ప్రతి చేసిన ప్రతి పనికి నేను శాల్యూట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానాతో ఫుల్ బిజీ అయ్యారు.